హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన ప్రజావాణి తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఒక వీడియోని మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. అభివృద్ధిలోకి కీలకంగా రహదారులు, రోడ్లు బాగుంటేనే దేశం బాగుంటుంది అన్నట్టు మనం చూసుకోవచ్చు. మరి రాష్ట్రాల మధ్య రవాణాకు రోడ్డు కనెక్టివిటీ ఎంతో కీలకం. మేడారం, భద్రాద్రి, బాసర్కు జాతీయ రహదారితో అనుసంధానం, ఎలక్ట్రిక్ సిఎన్జి వెహికల్స్ తో కాలుష్యం నివారణ. తెలంగాణ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. అమృత్ సరోవర్ పథకానికి సహకరించాలన్న కేంద్ర మంత్రి గడ్కరీ. పోరాటాల గడ్డ ఆదిలాబాద్ అభివృద్ధిలో ఆదర్శంగా తీర్చిదిద్దుతాం. 3526 కోట్లతో రోడ్డు నిర్మాణం ప్రారంభించిన గడ్కరీ. కార్యక్రమంలో పాల్గొన్న కిషన్ రెడ్డి, ఆ బండి సంజయ్, సీతక్క అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. రహదారులు బాగుంటేనే ఈనాడు ప్రతి రాష్ట్రం డెవలప్మెంట్ కీలకంగా ముందుకెళ్తుంది. సో ఖచ్చితంగా ఈనాడు కేంద్ర ప్రభుత్వం ప్రతి రాష్ట్రాలకి రోడ్లు అభివృద్ధిలో భాగంగా కీలకంగా ఆలోచిస్తా ఉంది. సో రోడ్లు డెవలప్మెంట్ అయినప్పుడే ఈనాడు రాష్ట్రాల వారీగా, గ్రామాల వారీగా ఒక గ్రౌండ్ లెవెల్ నుంచి డెవలప్మెంట్ చేసుకోగలుగుతాం. కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి కూడా మరి కేంద్ర మంత్రులు, అదేవిధంగా మన రాష్ట్ర మంత్రులు కూడా ఒక రోడ్ల మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. సో త్వరగతిన రోడ్లు అందుబాటులోకి ప్రజలకు తీసుకురావాలి. ఇంకా గ్రామీణ ప్రాంతాలలో మట్టి రోడ్లు ఉన్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తూ ఉన్నాం, కంకర రోడ్లు ఉన్నటువంటి దాఖలాలు చూస్తూ ఉన్నాం. కాబట్టి సో త్వరగతిన యొక్క పనులు పూర్తి చేసి తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి వైపు పయనించే విధంగా చేయాల్సిందిగా కోరుతున్నాను. రహదారులు బాగుంటేనే దేశం అభివృద్ధి. సో మనం చూసుకోవచ్చు. సో ఖచ్చితంగా డెవలప్మెంట్ చేయాలి. ఆ భూమిని కాపాడుదాం, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పిలుపు. ఆ భూతల్లిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, రైతులు యూరియా వాడకాన్ని తగ్గించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. ఒకప్పుడు ఇది యూరియా వాడుతున్నారు, ఒకప్పుడు యూరియాలు గీరియాలు ఈ మందులు ఫెర్టిలైజర్స్ ఏం లేకుండే. ఏది ఆవు పేడ, బర్రె పేడ, ఈ గొర్రెలది మేకలది ఎరువుతోని సస్యశ్యామలమైనటువంటి పంటలు పండిస్తుండే. అది తిన్నా కానీ ఒంటికి పడుతుండే, ఆరోగ్యంగా ఉంటుండే. కానీ మొత్తం ఏడు చూడు మందులు, మందు లేని పండించేటటువంటి పంట లేనే లేదు. మందు లేకుండా ఈ పంట పండేటటువంటి ప్రసక్తే లేదు. ఏది ఉన్నా మందు వేయాల్సిందే. సో ప్రజలు కూడా ఆలోచించాలి, ఈనాడు రైతన్నలు కూడా ఆలోచించాలి. భూమి సారవంతాన్ని కోల్పోతప్పుడు ఖచ్చితంగా ఎరువులతోని మీరు చేయాలి. సో రైతన్నల కష్టాన్ని కూడా ప్రభుత్వం గుర్తియాలి. ఈనాడు ప్రభుత్వాలే ఒక ఫర్టిలైజర్స్ తయారు చేసి తీసుకొస్తారు కదా, ప్రభుత్వాలు ఆ యొక్క ఫర్టిలైజేషన్ ఏ విధంగా కాపాడుకోవాలి, ఒక కెమికల్స్ ఫర్టిలైజర్స్ ఏ విధంగా తగ్గించాలి, సో ఉన్నటువంటి దాని యొక్క నాణ్యతను కోల్పోకుండా అది తింటే ప్రజలకు కూడా చాలా హానికరం ఫర్టిలైజర్స్తో పండించినటువంటి ధాన్యం. కాబట్టి ఆలోచించి ఈనాడు సైంటిస్టులు కానీ ఉన్నటువంటి అధికారులు కానీ ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుందో చర్చలు జరుపుకొని రైతులతో సమీక్ష నిర్వహించుకోవాలి. ఒకసారి ఒకప్పుడు తిన్న తిండి వేరే, ఇప్పుడు తినేటటువంటి తిండి మొత్తం మందుల తిండి. ఇప్పుడు ముసలోళ్ళు చూడరు ఎంత గట్టిగా ఉంటారో ఊర్లల్లో.
యూరియా వాడకాన్ని తగ్గించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. సోమవారం వికారాబాద్ జిల్లా దారూరులో రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు కార్యక్రమాన్ని మంత్రి తుమ్మల ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు పెస్టిసైడ్స్ వాడకం తగ్గించాలన్నారు. శాస్త్రవేత్తలు చేస్తున్న కృషి వల్లే వ్యవసాయం దిగుబడి పెరిగిందని, అయితే వారు ల్యాబ్లో చేస్తున్న ప్రయోగాల ఫలితాలు పొలాల్లోకి వచ్చేసరికి ఒక తరం పోతుందని ఆయన చెప్పారు. వాస్తవానికి నాడు రైతులకి అవగాహన కార్యక్రమాలు కూడా చేపట్టడం చాలా ముఖ్యంగా మనం చూసుకోవాలి. ఆ మోదీకి పుతిన్ కాల్, ఉగ్రవాదంపై పోరుకు మద్దతు. ఆ ఉగ్రవాదంపై పోరులో భారత్ కు సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్టు రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రకటించారు. ప్రధాని మోడీకి పుతిన్ ఫోన్ చేశారు. పహల్గాం దాడికి తీవ్రంగా ఖండిస్తున్నట్టు పుతిన్ తెలిపారు. పహల్గాం దాడికి పాల్పడ్డ ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలన్నారు. ఉగ్రదాడి బాధితులకు న్యాయం చేయాలని కఠిన ఏదైతే పుతిన్ కూడా ఈనాడు భారతదేశానికి సహకరిస్తున్నారు. ఈనాడు ఉగ్రవాదాన్ని టోటల్ గా అణిచివేయాలి, దాన్ని ఆ భూస్థాపితం చేసే విధంగా మేము కూడా మీకు సహకరిస్తామన్నట్టు ప్రపంచ దేశాల్లో ఎంతో మంది ప్రధానులు ముందుకొచ్చి ఈనాడు భారతదేశానికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా దానిపైన పాకిస్తాన్ మీద, మరి పెంచి పోషించేటటువంటి పాకిస్తాన్ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. ఉగ్రవాదులందరినీ మొత్తం ఖతం చేసేసేయాలి. అవంతరాలు లేకుండా మిస్ వరల్డ్ పోటీలు, అవంతరాలు లేకుండా మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించాలని చెప్పేసి మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. కానీ ఈనాడు రైతన్నలకు ఎన్ని అవంతరాలు వస్తున్నాయో దాని మీద సమీక్ష నిర్వహించడం కానీ, ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం కానీ లేదు. కానీ ఈనాడు మిస్ వరల్డ్ పోటీలకు మాత్రం అవంతరాలు లేకుండా చూసుకోవాలంట. అంటే రైతన్నల మీద ఎంత చిత్తశుద్ధి ఉందో ఒకసారి రైతులారా మీరు ఆలోచించుకోవాలి. ఈనాడు రైతులు కళ్ళాల కాడ ఆ జాలీలు పట్టుకొని ఒడ్లు ఎగబోసుకుంటున్నారు రోడ్ల మీదకి, గడ్డల పోండి. రోడ్ల మీద ఆరబోస్తే ఈనాడు ధాన్యం కొనుక్కునేటటువంటి సిచ్యువేషన్ లేదు. సంచులు గతి లేవు, గోనె సంచులు గతి లేవు. ఇక మున్సిపల్ పోటీలకు 150 కోట్లు, 200 కోట్లు పెట్టి దానికి అవతరాలు లేకుండా చూడాలంట. గిట్లుంది కథ మన పరిపాలన, మనం ఓటేసి గెలిపించుకున్నటువంటి పరిపాలన గిట్లుంది. మిస్ వరల్డ్ 2025 పోటీలను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను కోరారు. హైదరాబాద్ వేదికగా నిర్వహిస్తున్న పోటీలు నెల రోజులు సాగనున్నాయన్నారు. ప్రభుత్వం స్పాన్సర్ చేస్తున్న ఈ ప్రతిష్టాత్మక పోటీల వల్ల హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ మరింత పెరుగుతుందనే ఆశాభావం ఆయన వ్యక్తం చేశారు. రైతులని మాత్రం దిగజార్చాలే వీళ్ళ, ఎందుకంటే ఇప్పుడు ఏ దేశ విదేశాల దగ్గర నుంచి వస్తుంటారు కదా, వాళ్ళ ముంగట ఇజ్జత్ పోవద్దు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం రైతులు ఏమన్నా కానీ సావని బతకని నెత్తి నోరు కొట్టుకుంటారు రైతుల కళ్ళాల కాడ ఒడ్లు వర్షం పడి నీళ్ళలో కొట్టుకోబోతుంటాయి. చెయ్యండి, కానీ నాడు రైతులను కూడా పట్టించుకోవాలి. ముందస్తుగా ఏదైతే ఆ వడ్ల కొనుగోలు కేంద్రాలు ఉంటాయో తొందరగా త్వరగతిన ఒడ్లు కొనేటట్టు చూడాలి. దీన్ని నెల నుంచి ప్రిపేర్ చేస్తా ఉన్నారు. మరి రైతులు పంట కోతకు వచ్చినప్పటి నుంచి మీరు కూడా సిద్ధం చేయాలి కదా, రైతులకు ఏ ఇబ్బంది కలగొద్దని చెప్పేసి. రైతులను అయితే ఒకలాగా చూడాలి, వీళ్ళనైతే ఒకలాగా చూడాలా, వేరే దేశాల నుంచి వస్తారని చెప్పి.
మొత్తం మాణిక్యాలు పట్టి ఆరతలిస్తున్నారు. మనం ఇయ్యాల్సింది వాళ్ళకి కాదు, రైతన్నలకి కాళ్ళు మొక్కాలి. రైతన్నలు కరోనా వచ్చినా వాళ్ళ పానాల మీదకి వచ్చినా వాళ్ళు తిండి తిప్పలు మానేసి కూడా పంట పండించి దేశానికి ధాన్యాన్ని అందించినారు రైతన్నలు. ఈ మిస్ వరల్డ్ పోటీలు ఈ రోజు కాకపోతే రేపన్నా పెట్టుకోవచ్చు, ఒక సంవత్సరం తర్వాత పెట్టుకోవచ్చు. ముఖ్యమంత్రి గారు రైతన్నలను ఆదుకోరు ఫస్ట్. అప్పు పుట్టడం లేదు, బ్యాంకర్లు దొంగల్లా చూస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు అంటున్నారు, అప్పు ఎందుకు చేస్తున్నవే, అప్పు ఎందుకు చేస్తున్నావు ముఖ్యమంత్రి గారు? ఎవరు చేయమంటున్నారు? ఉచిత హామీలు ఎవరు ఇవ్వమంటున్నారు? బస్సు ఫ్రీ, కరెంటు ఫ్రీ ఎవరు ఇవ్వమన్నారు? ఇవన్నీ పుణ్యానికి ప్రజలు అడిగిర్రా పుణ్యానికి ఏమని చెప్పేసి? మన అప్పు పుడతలే, అప్పులు ఎందుకు చేస్తున్నావు, ప్రజల మీద ఎందుకు చేస్తున్నావు ఈ భారం అంతా? ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఎట్లుంది, మొత్తం దిక్కు దివాలు లేకుండా దివాలు తీసినట్టు అయింది. ముఖ్యమంత్రి బాజాబ్తో ఒప్పుకుంటున్నాడు, అప్పు పుడతలేదు, ఒక పైసా కూడా నమ్మేటట్టు ప్రసక్తి లేదు, దొంగలాగా చూస్తున్నారు అని చెప్పేసి ఇక ఆయననే స్వయాన ఒప్పుకోండి ఇక బాజాబ్తా. ఉద్యోగ సంఘాలు ఇక సమరమే అంటున్నాయి. ఎవరి మీద మీ సమరం? తెలంగాణ ప్రజలపైన ఉద్యోగ సంఘాలు సమరం చేస్తాయని ప్రశ్నించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. హైదరాబాద్ లో జీ అవార్డులు 2025 ఫంక్షన్ లో సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇక చూడాలి, ఆ ఫంక్షన్ లోనే ఒప్పుకున్నాడు అంటే అర్థం చేసుకోవాలి. అందాల భామలను కాదు అన్నదాతలను ఆదుకోండి, రైతుకు హరీష్ రావు చురకలు, రేవంత్ కు హరీష్ రావు చురకలు. సో చూసుకోరు ప్రజలు, చెప్పినా కదా అందాల భామల పోటీలు కావు, రైతన్నలను ఆదుకోవాలి. ఈనాడు 6 నెలల పాటు కష్టపడి చెమటోసి దుక్కు దున్ని మందు జల్లి కలుపులు తీసి నాడు కూలోళ్ళను పెట్టి ఒరిగోసి కుప్పేసి మళ్ళా ఒడ్లు రైస్ మిల్లుకి సంచులలో నింపుకోపోయి అమాలను పట్టుకొని పనులను పెట్టి ఎండనక వాననక ఏడి పోకుండా పని చేస్తే ఈనాడు వాళ్ళ ఒడ్లు రోడ్ల మీద కొట్టుకుపోతున్నాయి వర్షాలకి. గోనె సంచులు గతిలేవు మనకి. అకాల వర్షాలతో పడ్డ వడ్ల కుప్పల మీద ఐదుగురు రైతన్నలు మృతి. అకాల వర్షాలతో వడగళ్ళు అదేవిధంగా కుప్పలు వస్తే ఆ వడ్లు కొట్టుకొని అని చెప్పేసి హార్ట్ అటాక్లతోని చచ్చిపోయినారు ఐదుగురు రైతులు. రైతన్న మరణాలు ప్రభుత్వ హత్యలే. 10 రోజులుగా మార్కెట్ యార్డులలో కొనుగోలు జరగని స్థితి. అందాల పోటీలు అన్నం పెట్టవు, అన్నదాతలు చనిపోతుంటే మిస్ వరల్డ్ పోటీలపై సమీక్షల రేవంత్ రెడ్డి నిలదీసిన హరీష్ రావు. వాస్తవానికి ఇది ముమ్మాటికి తప్పు. అన్నదాతలను పట్టించుకుంటలేదు కానీ అందాల పోటీలను పట్టించుకున్నాడు. స్పెషల్ స్పెషల్ మీటింగ్లు పెట్టాలి, వాళ్ళకి ఏ ఇబ్బందులు కలగొద్దు, ఏ ఆటంకాలు కలగొద్దు. కానీ అన్నదాతలు మాత్రం ఏమన్నా కానీ ఈ అన్నదాతలారా, రైతులారా, ప్రజలారా అర్థం చేసుకోరు. ఇట్లుంది కథ. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు manaprajavaani Telugu దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ నమస్తే.